ఎన్నికల నాటి హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నేటితో పూర్తి చేయనుంది. ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రుణమాఫీని నేటితో పూర్తి చేయనుంది. ఇప్పటికే రెండు విడతలుగా లక్షన్నర వరకు రైతుల అప్పులను మాఫీ చేసింది. లక్షన్నర నుంచి రెండు లక్షల లోపు రుణమాఫీ ప్రక్రియను నేడు సీఎం పూర్తి చేయనున్నారు. ఖమ్మం జిల్లా వైరాలో నిర్వహించే బహిరంగ సభ ద్వారా సీఎం ఈ ప్రకటన చేయనున్నారు. అలాగే గోదావరి జలాలను కృష్ణమ్మ ఒడిలోకి చేర్చే పూసుగూడెం పంప్ హౌజ్ను సైతం సీఎం ప్రారంభించనున్నారు.
ఆగస్టు పదిహేను నాటికి రైతులకు రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికే రెండు విడతలుగా లక్షన్నర రుణాల వరకు కాంగ్రెస్ ప్రభుత్వం మాఫీ చేసింది. నేడు మూడో విడతగా లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు ఉన్న రుణాల మాఫీని సీఎం ప్రకటించనున్నారు. ఖమ్మం జిల్లా వైరాలో జరిగే బహిరంగ సభలో సీఎం మాఫీ ప్రక్రియను ప్రారంభించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల మందికి పైగా రైతుల్ని రుణ విముక్తుల్ని చేసేందుకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయించింది. లక్ష వరకు రుణమున్న పదకొండు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మంది రైతులకు జూలై పద్దెనిమిదిన ఆరు వేల ముప్పై నాలుగు కోట్లు విడుదల చేసింది. లక్ష నుంచి లక్షన్నర లోపు రుణాలున్న ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది రైతుల ఖాతాల్లో జూలై ముప్పైన ఆరు వేల నూట తొంభై కోట్లు జమ చేసింది. లక్షన్నర నుంచి రెండు లక్షల లోపు రుణం కలిగిన రైతులకు నేడు మాఫీ ప్రక్రియ పూర్తి చేయనుంది. మూడో విడత లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు రుణమాఫీని నేడు సీఎం రేవంత్ రెడ్డి లాంఛనంగా పూర్తి చేయనున్నారు. ఖమ్మం జిల్లా వైరాలో జరగనున్న బహిరంగ సభలో సీఎం రుణమాఫీ ప్రకటిస్తారు. ఆ వెంటనే రైతుల ఖాతాల్లో మాఫీ సొమ్ము జమ చేస్తారు. ముఖ్యమంత్రి పాల్గొనే సభను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లు చేస్తున్నారు. యాభై వేల మందికి పైగా జనసమీకరణ చేస్తుండగా సభను రైతు పండుగలా నిర్వహిస్తున్నారు. సభా ప్రాంగణం చుట్టూ మామిడి, అరటి తోరణాలతో అలంకరించారు. చెరకు, పామాయిల్ మొక్కల్ని ప్రాంగణంలో ఉంచారు. వేదికపై ముఖ్యమంత్రితో పాటు మంత్రివర్గం, ఇతర ముఖ్యులు కలిపి రెండు వందల మంది వరకు కూర్చునేలా తీర్చిదిద్దారు. హైదరాబాద్లో పంద్రాగస్టు వేడుకల్లో పాల్గొని ప్రత్యేక హెలికాప్టర్లో సీఎం రేవంత్ రెడ్డి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పూసుగూడెం చేరుకుంటారు. అనంతరం పూసుగూడెం పంప్ హౌజ్ను లాంఛనంగా ప్రారంభిస్తారు. అక్కడి నుంచి మంత్రులతో కలిసి హెలికాప్టర్లో సీఎం వైరాకు చేరుకుని రుణమాఫీ బహిరంగ సభలో పాల్గొని మూడో విడత రుణమాఫీ చెక్కుల్ని అందించనున్నారు.
దాదాపు ఒక నలభై ఐదు వేల నుంచి యాభై వేల మంది రైతులతో గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. రేపు పూర్తి భద్రతతో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడానికి మేము తయారుగా ఉన్నాము. ఎటువంటి కష్టాలు రాకుండా రైతులు కూడా చూసుకోవడానికి తయారుగా ఉన్నాము. రైతులకి అవగాహన కల్పించడానికి కూడా ఒక ముప్పై స్టాల్స్ పెట్టుకోవడం జరిగిందండి. వివిధ శాఖ స్టాల్స్ పెట్టుకొని అవగాహన కల్పించడానికి కార్యక్రమం పెట్టుకున్నాం. గంటన్నర రెండు గంటల వరకు పబ్లిక్తో ఇంటరాక్షన్ ఉంటుంది సీఎం సార్ది. దాదాపు నాలుగున్నర ఐదుకి ఈ కార్యక్రమం మేము ముగించుకుంటాం.
ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లాలోని తొమ్మిది లక్షల ఇరవై వేల ఎకరాల ఆయకట్టుకు గోదావరి జలాలు అందించడమే లక్ష్యంగా సీతారామ ప్రాజెక్టు రూపకల్పన జరిగింది. మూడు పంప్ హౌజ్ల నిర్మాణాలు పూర్తయ్యాయి. ఇప్పటికే ట్రయల్ రన్ పూర్తి కాగా ముల్కలపల్లి మండలం పూసుగూడెం పంప్ హౌజ్ను C M Revanth Reddy, Kamalapur pump హౌజ్ను deputy C M Mallu Bhatti Vikramarka, అశ్వాపురం మండలం బీజీ కొత్తూరు తొలి పంప్ హౌజ్ను జిల్లా ఇన్ఛార్జి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ప్రారంభిస్తారు. గోదావరి జలాల్ని కృష్ణమ్మ ఒడికి చేరుస్తామన్న హామీని నిలబెట్టుకున్నట్టయిందని మంత్రి తుమ్మల పేర్కొన్నారు.
పిసిసి అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిగా ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలపడం కోసం కష్టమైన, అధిక భారమైన, ఏ ప్రభుత్వం తీసుకోలేనటువంటి నిర్ణయం కాబట్టి రైతుల పండగ, రాష్ట్ర పండగ వీళ్ళు ఎట్లాగూ చేయలేరని చెప్పి భావించారు. చేసేసరికి వాళ్ళకి గొంతుకులో ఎలక్కాయబడింది. ఏం చేయాలో తెలియక వాళ్ళకి రాలేదు, వీళ్ళకి రాలేదు, ఆడికి పోలేదు, ఈడికి పోలేదని. ఇంకా పూర్తే కాల, తొమ్మిది నెలలు అయింది ఈ ప్రభుత్వం వచ్చి, కాలేదా? మరి కాకుండా బిడ్డ పుట్టాలంటారు వాళ్ళు. మేమేం చేసాం? అయినా సరే ఆ చిల్లర రాజకీయాలు మేము పట్టించుకోలేదు, తెలుసుకోలేదు. ఆ చేతగాని వాగ్దానాలు చేసి రైతులను మోసం చేసినటువంటి పార్టీల యొక్క కార్యక్రమం మాకు అవసరం లేదు.
రెండు లక్షల రుణమాఫీ చేయటం అనేది ఇది ఒక పెద్ద చారిత్రక ఘట్టం. అది ఆఖరి విడత కార్యక్రమం మా జిల్లాలో, మా వైరాలో ముగియబోతా ఉంది. ఇది అపూర్వమైనటువంటి ఘట్టం. మా తెలంగాణలో రైతాంగానికి ఒక పెద్ద వరం లాంటిది. అందుకనే రాజకీయాలకు అతీతంగా ఇవాళ తెలంగాణలో రైతాంగం యావత్తు ముఖ్యమంత్రి గారిని మరి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నారు.
రాష్ట్రంలో రెండు లక్షలకు మించి పంట రుణాలు ఉన్న రైతుల్ని పరిగణలోకి తీసుకోవాలన్న డిమాండ్లు తెరపైకొస్తున్నాయి. కౌలు రైతుల అప్పులు కూడా మాఫీ చేయాలని విజ్ఞప్తులు అందుతున్నాయి.